కర్తాల్ మండల కేంద్రంలో గుట్టుచప్పుడు కాకుండా కంటైనర్లో సుమారు 100 లేగ దూడలు ఆంధ్ర నుండి హైదరాబాద్ కు తరలిస్తుండగా కడ్తాల్ దగ్గర పట్టుకున్న బజరంగ్ దళ్ కేసును నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న కడ్తాల్ పోలీసులు. పూర్తి వివరాలకు వెళితే కడ్తాల్ దగ్గర శ్రీశైలం హైదరాబాద్ ప్రధాన జాతీయ రహదారిపై గుర్తు తెలియని వ్యక్తులు విజయవాడ నుంచి హైదరాబాద్ కు కంటైనర్ లారీలో సుమారు 100 నుంచి 120 లేగ దూడలు తరలిస్తుండగా పక్కా సమాచారం తెలుసుకున్న బీజేవైఎం బజరంగ్ దళ్ సభ్యులు కాపు కాసి పట్టుకుని కడ్తాల్ పోలీసులకు అప్పగించారు. పోలీసులు అదే కంటైనర్లు అక్కడి నుంచి గోషా మహల్ జియాగూడ గోశాలకు తరలించారు. కంటైనర్ డ్రైవర్ ఫలక్నామాకు చెందిన ఎండి జాఫర్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్న కడ్తాల్ పోలీసులు.
ఇంచుమించు 100 ఆవులు ఉంటాయి. కంటైనర్ ఇంచుమించు 100 ఆవులు ఉంటాయి. నేను BJP state leader Khetavath Reddy Naik గారి ఆధ్వర్యంలో చిన్న చిన్న దూడలను రక్షించడం జరిగినది.
ఈరోజు ఉదయం తెల్లవారుజామున శ్రీశైలం హైవే రహదారిపై వెళ్తున్నటువంటి ట్రక్కు ఆంధ్ర నుంచి లోడై చిన్న చిన్న లేత దూడలని కమేలాకు తరలిస్తుండగా మేము బీజేవైఎం భద్రంగ్ దళ్ ఆల్ పార్టీ నేతలు రాత్రి నుంచి కాపలా కాస్తూ అట్టి సమాచారం మేరకు కర్తాల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తూ అతను బందోబస్తు తోటి కర్తాల్ పోలీస్ స్టేషన్లో ఈరోజు బార్కెట్లు అడ్డం వేసి అట్టి ఆ ట్రక్కులను ఆపడం జరిగినది. అలాగే ఆ ట్రక్కులో ఉన్న చిన్న చిన్న లేత దూడలను పరిశీలిస్తూ అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ డాక్టరు కడ్తాల్ ఎస్ఐ వరప్రసాద్ గారు ఇద్దరు పరిశీలిస్తూ అక్రమంగా తరలిస్తున్నటువంటి గోవులని ఎవరిని వదలని చెప్పి ఆ ఆవులని కాపాడి ఎఫ్ఐఆర్ నమోదు చేసి గోశాలకు తరలించడం జరిగినది. ఈరోజు మీ అందరూ ఎప్పుడు గోవులను కాపాడాలని చెప్పేసి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.